ఒక విషయంలో అయితే పాకిస్తాన్ నోరైతే మొత్తం మూసాం మనం. ఎందుకంటే మొన్నటి వరకు కూడా యుద్ధం మాతో చేయడానికి ఇండియాకి భయం అనేవారు, యుద్ధం మాతో చేయడానికి ఇండియా ముందుకు రాదా భయం అనేవారు. మేమే దేనికైనా తెగింత, ఇండియా మమ్మల్ని ఏం చేయలేదని చెప్పి ఇలాంటి కూతలు కూసేవారు. మొత్తం నోరైతే మూంచేసింది ఇండియా. మనకే జిఎస్టీ వేసి సరే ట్యాక్స్ ఎక్కువైపోయింది, సరే మనల్ని ఇబ్బంది పెడుతున్నారు అనుకున్నాం. కానీ ఆ జిఎస్టీ వచ్చిన డబ్బులతోటే ఎస్ ఫోర్ హండ్రెడ్ సరే ఈరోజు మన ఇండియాలో ప్రాణ నష్టం బాగా తక్కువ, ఆస్తి నష్టం బాగా తక్కువ జరిగిందంటే కారణం ఎస్ ఫోర్ హండ్రెడ్. అది కొనడానికి ఎంత అయితే ఖర్చు అయిందో ఆ ఖర్చు మొత్తం కూడా జిఎస్టీ అంటే మన మీద వసూలు చేసిన సొమ్మే. మన మీద వసూలు చేసిన సొమ్ము ఎక్కడికి ఒక రూపాయి మిస్ అవ్వలేదు, అంతా మన తిరిగి మనకు ప్లస్ అయింది. లేదంటే ఒకసారి ఊహించుకోండి సరేనా, ఈరోజు పాకిస్తాన్ వెనక్కి తగ్గిందంటే కారణం వాళ్ళ దగ్గర ఎస్ ఫోర్ హండ్రెడ్ లేకపోవడమే. చైనా వస్తువు వాళ్ళ దగ్గర ప్రతిదీ కూడా ఫెయిల్ అయిపోయింది, ఏది సక్సెస్ అవ్వలే. అసలు ఇండియాలో ఒక్క మిసైల్స్ కూడా వాళ్ళది పడలేదు. అందుకే వాళ్ళకి అర్థమైపోయింది, ఇలాగ వీళ్ళతో యుద్ధం చేస్తే మనం ఓడిపోతాం, ఇలాంటి సమయంలో ఓడిపోతే మనకు బాగా సిగ్గే, ప్రపంచం మన ముందు ఇంకా ప్రపంచం ముందు మనం తలెత్తుకోలేమని చెప్పి ఒకే ఒక భయంతో కాలభారంగా వచ్చారు. అది కూడా ఇంకా పూర్తి అవ్వలేదు. పన్నెండో తారీఖున మళ్ళీ స- ఆ, చర్చలు జరుగుతుంట. దాని తర్వాత ఏంటి మన ఇండియాని ఏమడుగుతుంది అయితే కా కాశ్మీర్ ఆక్యుపై చేసింది ఆ ఆ ముక్క అడుగుతుందా, లేదంటే ఇంకా ఏదైనా అడుగుతుందా, మొత్తం సంథింగ్ అప్పుడు కానీ పూర్తి అవ్వనట్టు కాదు సరేనా. అప్పుడు దాకా కూడా ఇది రన్నింగ్. మన ఇండియా కూడా పూర్తిగా చేయాలంటే యుద్ధం ఒక్క వందలో ఐదు పర్సెంట్ చేసిందండి యుద్ధం, ఓన్లీ ఐదు పర్సెంటే చేస్తారు. ఐదు పర్సెంట్కే ఎంత విధ్వంసం సృష్టించారంటే ఇంకా ఏ ట్వంటీ పర్సెంట్ ఏ థర్టీ పర్సెంట్ అంటే ఒకసారి ఊహించుకోండి. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ అనేది ఇంక అప్పుడే జరగని పని అది సరేనా. మన దగ్గర ఎంత పవర్ ఉందో, ఇండియన్స్ ఆర్మీ అంటే ఎంత పవర్ ఉందో, ఎంత సత్తా ఉందనేది ప్రపంచం మొత్తం తెలుసుకుంది. మొత్తం ప్రపంచం మొత్తం తెలుసుకుంది. పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ ఒప్పుకున్నాడు, మేము ఎప్పుడు ప- ఇండియాతో యుద్ధం చేసినా ఓడిపోతున్నామని చెప్పి, మాకంటూ ఎవ్వరు మా వెనకాల రాలేదు, ఒక తుర్కీ ఒకటే, ఒక టర్కీ అనే ఒక దేశం మా వెనక ఉంది, ఒక అరబీ కంట్రీ కానీ ఒక చైనా కానీ ఇంక ఏ దేశం కూడా మా వెనకాల లేదని చెప్పి నిజంగా బాధ ఆ, జ- ఇండియాని పొగుడుతున్నాడు. అంత అంత సత్తా ఉన్నదే దానికి కారణం ఒకే ఒకటే మోడీ గారు. మోడీ గారు లేకపోతే ఈ రోజు దేశం పాకిస్తాన్ ముక్కలు ముక్కలు చేసేదిన. దీని అంతటి కారణం ఏంటంటే ఒక్క మోడీ గారు. నిజంగా జిఎస్టీ మీద మన మీద పన్ను వసూలు చేద్దామని చెప్పి మనం ఎంతైతే ఇబ్బందులు పడిపో రకరకాలు చెప్పుకున్నామో మొత్తం ప్రతిదీ కూడా మనకు ప్రతిఫలంగా చూపించాడు ఇప్పుడు ఈ యుద్ధ యుద్ధంలోనే. ఒక్క మిసైల్ మన ఇండియాలో మన ఇండియాలో ఒక్క మిసైల్ పడలేదంటే ఒకసారి ఊహించుకోండి. లేదంటే నిజం చెప్తున్నా, పాకిస్తాన్ అప్పుడే మారదు. పాకిస్తాన్ ఈ రోజు అయ్య బాబు ఇంక ఇండియాతో పెట్టుకోకూడదు, బుద్ధిస్తుంది మనకన్నా ఫీలింగ్ ఏముండదు. దాని మైండ్లో కూడా ఉందండి. అంటే ఇప్పటి నుంచి మళ్ళీ యుద్ధ సామాగ్రి మళ్ళీ ఎస్ ఫోర్ హండ్రెడ్ కానీ, ఎస్ త్రీ హండ్రెడ్ కానీ, ఎస్ ఫైవ్ హండ్రెడ్ కానీ అలాంటివి మళ్ళీ కొనుక్కొని మళ్ళీ మన మీద కాల్ చూపుతుంది. అంతేగాని ఈ రోజుతో ఇంకా మన ఇండియా జోలికి వెళ్ళకూడదు అనే ఫీలింగ్ దానికైతే లేదు. ఇంకా రెండు మూడు ఇంకో ఇంకో రెండు రోజులు చేసి ఉంటే సరిపోద్ది. ఒక్క రెండు రోజులు ఇవాళ రేపు కూడా యుద్ధం చేస్తుంటే మొత్తం అతలాకుతలం అయిపోయింది. ఇప్పటికి ఇంచుమించు లక్ష కోట్లు మన ఇండియా డబ్బులు లక్ష కోట్లు అలాగ నష్టం కలిగిందంటే ఇంచుమించు అక్కడ పాకిస్తాన్ డబ్బులు మూడు నాలుగు లక్షల కోట్లు వాళ్ళ నష్టం కలిగింది. ఏదేమైనా ఇండియా అయితే ఘన విజయం సాధించింది. మళ్ళీ నోరెత్తరు, నోరు కాదు కదా, మన ఇండియా వైపు కన్నెత్తి కూడా చూడరు ఇప్పుడు అప్పుడే నాకు తెలిసి.